ఇది పగదేహం పై సెగదాహం, బరిలోపల పోరుకి సన్నాహం. అర్జున రణశాస్త్రం, గర్జన పిడుగాస్త్రం, సురకత్తుల యుద్ధం, శత్రువు సిద్ధం, ఇది మారణ హోమం.
దాదాపుగా 2.5 లక్షలు 3 లక్షలు పెట్టి ఇక్కడే కళ్యాణ మండపం కోసం సామాన్లు దించి స్థలానికి 3 లక్షల రూపాయలు పెట్టి దాదాపుగా 10 లక్షల రూపాయలు సరుకు తెప్పించి ఇక్కడ పెడితే ఈ దుర్మార్గులు ప్రభుత్వం వచ్చిన తర్వాత శాదికాలను నిలిపిన దుర్మార్గులు వీళ్ళు. జిల్లా మైనార్టీల పక్షపాతి. ఇప్పటికీ కూడా 5 సంవత్సరాల నుంచి నేను తెచ్చిన సామాన్ అక్కడే ఉంది. అది గుర్తింపుగా మాదే, మా నిజాయితీ సొంత డబ్బులు. లేకుంటే ఈ గ్రామంలో 50 పెళ్లిళ్ళు అక్కడ జరిగేవి, శామియానా ఖర్చులు ఉండేవి కాదు. ఈ రోజు సర్వనాశనం చేశారు గ్రామాన్ని ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు.
సహనం బలిపెట్టందే సమరం, ఓటెక్కదురా వేటాడందే పులి నెత్తురుకే ఏ సత్తువ ఉండదురా. సత్తా చెలరేగేలా ఎత్తే ఏసయ్యాలా.
గతంలో మీ యొక్క రుణం తీర్చుకున్నారు. గతంలో కూడా దాదాపుగా 326 ఓట్లు ఇవ్వడం జరిగింది. ఏ అభివృద్ధి చేసినా మళ్ళీ తిరగరాయాలి 400 మెజార్టీ పైన. 400 ఇస్తారా? కట్టక్క ఇస్తారా 400? ఎన్నకల్లా పుట్టినిల్లైతే ఇది కూడా నాకు 2 పట్టినిల్లలే. యర్రగుడి హుస్సేనాపురం మీ ఇంటి బిడ్డను, మీ గ్రామ బిడ్డను ఆశీర్వదించండి.
రావణ కష్టాన్ని రాక్షస నష్టాన్ని చేయాల్సిన నరుడు యమకింకరుడు రాముడు వీడేరా. కన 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 రక్కస కననం ధన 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 దానవ
ఈద్గా ఒకటి కావాలని చెప్పారు, ఖచ్చితంగా ఈద్గాను కూడా పూర్తి చేపిస్తాం, కట్టించని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. హిందూ ముస్లిం సోదరులకు శ్మశాన వాటిక లేదు, ఆ శ్మశాన వాటికను కట్టి ముస్లిం మైనార్టీలకు శ్మశాన వాటిక నిర్మించి వాటికి చుట్టూ కాంపౌండ్ కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. హిందువులకు కూడా శ్మశాన వాటిక లేదు, వారికి కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తారని చెప్పి తెలియజేస్తూ ముస్లిం మైనార్టీలకు అందరికీ 50 సంవత్సరాలకే పింఛన్ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకొని సంక్షేమం అభివృద్ధి రెండు సమానంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.